నంద్యాల మున్సిపాలిటీ పరిధిలోని పద్మావతి నగర్లో ఓ స్థల విషయంలో కోర్టులో వివాదం జరుగుతున్నది. కోర్టులో వివాదం ఉన్న నేపథ్యంలోనే సదరు స్థలానికి పన్నులు మున్సిపల్ కార్యాలయ ఉద్యోగులు వేయడం జరిగింది. కోర్టు వివాదంలో ఉన్న స్థలానికి పన్ను వేసిన ఆర్ఓను, ఆర్ఐని సచివాలయ అడ్మిన్ మరో ఉద్యోగిని బాధ్యులుగా చేస్తూ మున్సిపల్ కమిషనర్ నిరంజన్ రెడ్డి సస్పెన్షన్ చేస్తున్నట్లు తెలిపారు. నంద్యాల పట్టణంలోని పద్మావతి నగర్లో వివాదాస్పద స్థలం సంబంధించిన విషయాన్ని అడిగేందుకు మంత్రి ఫరూక్ పిఏ అనిల్ మున్సిపల్ కమిషనర్ను కలవడం జరిగింది. అదే క్రమంలో మున్సిపల్ కార్యాలయంలో మున్సిపల్ కమిషనర్ సమక్షంలోనే మంత్రి పిఏ, ఆర్ఐ, ఆర్ఓలను దుర్భాషలాడుతూ వీరంగం సృష్టించారు. సదరు స్థలం కోర్టు వివాదంలో ఉన్నదని తెలిసినా కూడా మున్సిపల్ కమిషనర్ తనకు సంబంధించిన లాగిన్ ద్వారా వివాదాస్పద స్థలానికి పన్నును వేయడం జరిగిందని, దీనంతటికీ ప్రధాన బాధ్యుడైన మున్సిపల్ కమిషనర్ నిరంజన్ రెడ్డిని జిల్లా ఉన్నతాధికారులు సస్పెండ్ చేయాలని నంద్యాల మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ గంగిశెట్టి విజయ్ కుమార్ మీడియాకు వెల్లడించారు. శుక్రవారం వారు మీడియాతో మాట్లాడుతూ గత కొన్ని రోజులుగా మున్సిపాలిటీలో జరుగుతున్న గందరగోళం నెలకొన్నది. పట్టణంలోని పద్మావతి నగర్ ప్రాంతంలోని స్థలం కోర్టు వివాదంలో ఉందని ఆ విషయం తెలిసి కూడా మున్సిపల్ కమిషనర్ సంబంధిత సచివాలయం ద్వారా ట్యాక్స్ వేసేందుకు సూచించారని, అదేవిధంగా ట్యాక్స్ వేసే క్రమంలో ముడుపులు కమిషనర్కు ముట్టాయని ఆరోపించారు. ట్యాక్స్ వేసే ప్రక్రియలో భాగంగా సచివాలయం నుండి చేసుకున్న దరఖాస్తు ఆన్లైన్లో ఆర్ఐ లాగిన్, ఆర్ఓ లాగిన్ నుండి మున్సిపల్ కమిషనర్ లాగిన్కు పంపడం జరుగుతుందని, సదరు దరఖాస్తును పరిశీలించిన పిదప మున్సిపల్ కమిషనర్ ఆ స్థలానికి పన్ను వేసేందుకు డిజిటల్ సైన్ ద్వారా అనుమతులు ఇవ్వడం జరుగుతుందని అన్నారు. అయితే ఈ స్థల వివాదంలో క్రింది స్థాయి మున్సిపల్ ఉద్యోగులను సస్పెండ్ చేయడం సరికాదని, దీనికి పూర్తి బాధ్యతగా మున్సిపల్ కమిషనర్ని సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. ఈ విషయంపై జిల్లా కలెక్టర్కు తాము వినతి పత్రం సమర్పించి సస్పెన్షన్ కోరుతున్నామని తెలిపారు. అలాగే ప్రభుత్వం దృష్టికి కూడా ఈ విషయాన్ని తీసుకెళ్తామని వారు పేర్కొన్నారు.
ముఖ్యంగా రెండు రోజుల కిందట నలుగురు ఉద్యోగస్తులను సస్పెండ్ చేయడం జరిగింది కమిషనర్ గారు. అది ఏ దాని గురించి అంటే, గత రెండు మూడు రోజుల కిందట మినిస్టర్ గారు పిఏ గారు కోర్టులో ఉన్న వివాద స్థలమైన దాన్ని విఎన్టీ కింద ఎట్లా మారుస్తారనేసి పోయి అడగడం జరిగింది. కానీ మినిస్టర్ గారు పిఏ గారిని సరైన సమాధానం చెప్పకుండా పంపించడం జరిగింది. ముఖ్యంగా కోర్టులోను వివాదంగా ఉన్న పద్మావతి స్థలాన్ని దాదాపు కోర్టు వివాదం చేసే స్థలం కోర్టులో ఉందని కమిషనర్ గారికి పక్కాగా తెలుసు. తెలిసినా కానీ దాన్ని ముందు సచివాలయంలో చేయండి, తర్వాత ఆర్ఐకి వస్తుంది, తర్వాత ఆర్ఓకి వస్తుందనే ఉద్దేశంతో వాళ్ళకి చెప్పడం జరిగింది కింది స్థాయి ఉద్యోగస్తులకు. మరి అతను పోయి సచివాలయంలో ఉన్న సిబ్బందితో దాన్ని లాగిన్ నుండి ఆర్ఐ లాగిన్కు, ఆర్ఐ లాగిన్ నుండి ఆర్ఓ లాగిన్కు ఓకే చేసుకున్న తర్వాత కమిషనర్ లాగిన్కు వస్తుంది. కమిషనర్ గారు దాన్ని ఓకే చేస్తేనే అది విఎల్టీ ట్యాక్స్ ఓకే ఆన్లైన్లో అయ్యేది. మరి కింది స్థాయి వాళ్ళని సస్పెండ్ చేశారు కానీ మరి ముందు సస్పెండ్ చేయాల్సినది కమిషన్ను సస్పెండ్ చేయాలి. ఎందుకంటే కోర్టులో ఉన్న వివాద స్థలాన్ని తెలిసినా కానీ నువ్వు లాగిన్ నుండి నువ్వు ఓకే చేసినావంటే నీకు పెద్ద ముడుపు పెద్దగా ముట్టినట్లే కదా. అప్పటికి కోట్ల రూపాయలు అయ్యే స్థలాన్ని వివాదాస్పదం కానీ తెలిసినా కూడా గతంలో కానీ వివాదం ఉన్న స్థలాలను నువ్వు రిజెక్ట్ చేశావు ఎన్నో మాటలు, అది అందరికీ తెలుసు. నువ్వు ఎందుకు రిజెక్ట్ చేశావు? నీకు ముడుపులు ముట్టలేదు కాబట్టి రిజెక్ట్ చేశావు. ఈరోజు పెద్ద మొత్తంలో నీకు ముడుపు ముట్టింది కాబట్టి దాన్ని ఓకే చేశావు. దీన్ని కలెక్టర్ గారి దృష్టికి మేము తీసుకెళ్తాము. ఖచ్చితంగా పైకి దృష్టి, ప్రభుత్వం దృష్టికి కానీ తీసుకొని కమిషనర్ గారి సస్పెండ్ అయ్యేదానికి అన్ని విధాలా మీరు అందరూ సహకరించి నంద్యాల ప్రజలు గారిని సహకరించవలసిందిగా కోర్టు ముందు కలెక్టర్ గారికి విన్నపం చేసుకుంటున్నాం.